Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఈరోజు ఒక మంచి రెసిపీ చూసేద్దాం. చాలా హెల్దీ రెసిపీ ఇది. ఆల్ వెజిటబుల్స్తో చేసిన కిచిడి. ఇది చిన్న పిల్లలకి చాలా మంచిది. మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము. అండ్ ఇది పిల్లలకు పెడితే చాలా బలం. నాకైతే డాక్టర్ సజెషన్ ఇది. సో చాలా మంచిది. మనం కూడా ఈ కిచిడి చేసేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది. మనకైనా పిల్లలకైనా ఈజీగా తినేయొచ్చు. నోట్లో వేసుకోగానే అలా వెళ్ళిపోతుంది, అంత బాగుంటుంది. సో స్టార్ట్ చేద్దామా? Let's get into the video. ముందుగా నేను ఒక క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ని చిన్నగా ముక్కలు చేసుకున్నాను. అండ్ ఈ బఠానీ తీసుకున్నాను, గ్రీన్ పీస్. ఇది మనకు ఆల్రెడీ మార్కెట్లో దొరుకుతుంది. అండ్ ఒక ఆలు చిన్నగా కట్ చేసుకున్న, ఒక టమాటా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు. ఆ తర్వాత మనము ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. పప్పు కుక్కర్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. తీసుకున్న ఇందులోకి మనం బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఏది అవైలబుల్ ఉంటే అది. నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేయగానే మనం ఇందులోకి కరివేపాకు, జీరా ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని దాంతోపాటు వాము వేసుకోవాలి. వాము చాలా మంచిది. సర్ది అది ఇది ఉన్నా ఏదున్నా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, అవన్నీ ఒక్కొక్క ఒక్కొక్కటి వేసేసుకోవాలి. నేనైతే అన్నీ వేసేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి వీటిని. దీంట్లోకి కలుపుకునే ముందు కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక చిటికెడు సాల్ట్ సరిపోతుంది. పిల్లలకి ఎక్కువ సాల్ట్ అయితే పెట్టొద్దు. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లోకి రైస్ తీసుకోవాలి అండ్ పెసరపప్పు కూడా తీసుకోవాలి. రైస్ ప్లేస్లో ఇక్కడ పెసరపప్పు అండ్ గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవాలి. నేను ఒక వన్ అవర్ బ్యాకే ఇలా నానబెట్టి పెట్టుకున్నాను రైస్ అండ్ పెసరపప్పు. సో అదంతా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని కొంచెం రైస్ని పప్పుని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనకి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అండ్ ఇక్కడ మీరు ఇంకా మీ దగ్గర బీన్స్ ఉంటే కూడా వేసేసుకోవచ్చు. ఏవి అవైలబుల్ ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అది లేకుండే సో వేయలేదు. అండ్ ఇందులోకి టూ కప్స్ వాటర్ వేస్తున్నాను. కొంచెం వాటర్ ఎక్కువైనా ఏం కాదు, ఎందుకంటే తొందరగా మెత్తగా అయిపోతుంది. సో నేను రెండు కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. నేను ఏ రైస్తో అయితే ఏ కప్పుతో అయితే రైస్ నానబెట్టుకున్నానో ఆ కప్పుతో రెండు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వెంటనే ఇలా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసేయాలన్నమాట. ఇలా మనకి ఒక నైన్ విజిల్స్, ఎగ్జాక్ట్గా నైన్ విజిల్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు యమ్మీగా ఉండే కిచిడి అయితే రెడీ అయిపోతుంది. మనం కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం తొందరనే తీసేయచ్చు. ఇలా నైన్ విజిల్స్ రావాలి ఖచ్చితంగా. అలా అయితేనే మొత్తం స్మాష్లా అయిపోతుంది. మనం జస్ట్ ఇట్లా టచ్ చేస్తే మెత్తగా ఉంటుంది. చూ చూసారా, నైన్ విజిల్స్ తర్వాత ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, మంచిగా మెత్తగా అయింది. మీకు ఇలా స్మాషర్ ఉంటే స్మాషర్తోనే ఇట్లా స్మాష్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా స్పూన్తో అనేసినా సరిపోతుంది. అండ్ మా ఆద్యకి నేను తినబెట్టేటప్పుడే కొంచెం ఏదైనా గట్టిగా అనిపిస్తే నేను జస్ట్ ఇట్లా ప్రెస్ చేస్తూ తినబెట్టేసిన అనమాట. సో ప్రాబ్లం ఏం లేదు, ఈజీగా నోట్లోకి అయితే వెళ్ళిపోతుంది. అండ్ మనకి కూడా ఇది తినొచ్చు, కాకపోతే కొంచెం అన్నీ గట్టి గట్టిగా ఉంటే బాగుంటుంది. అండ్ నేను ఇందులోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా బాగా అయింది టేస్ట్ అయితే, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. వారంలో ఒక రెండు మూడు సార్లు ఇలా చేసి పెడితే పిల్లలు మంచిగా గట్టి పడతారనమాట. సో దాంట్లోకి వేడివేడిగా ఉన్నప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా అయింది ఈ రెసిపీ అయితే. సో మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి ట్రై చేయండి. సో పిల్లలకి కాకుండా మనం కూడా ఇలా కిచిడీస్, వెజిటేబుల్స్ ఆల్ మిక్స్డ్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్ లుక్ అయితే ఇది యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ నేను కంట్రోల్ రైస్ యూజ్ చేశాను, సన్న బియ్యం కాకుండా రేషన్ రైస్ ఉంటాయి కదా, అవి యూజ్ చేయండి. కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుంది రైస్, చాలా మంచిది కూడా. సో రుచిగా ఉండే కిచిడి అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. That's all for today. Bye bye.